KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో గ్రామసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ గ్రామసభ 10 గంటల సమయం అని ప్రతి ఒక్కరికి సందేశం పంపిన అధికారులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఆఖరికి ప్రజలు కూడా రాలేదు. 11 గంటల సమయంలో ఒక్కొక్క అధికారులు రావడం ఏ దారి లేక తూతూ మంత్రంగా గ్రామసభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒక ఎస్కోట మేజర్ పంచాయతీ ప్రెసిడెంట్ మరియు ఇద్దరు ముగ్గురు అధికారులు తప్ప ఏ ఒక్కరూ కూడా సమయానికి రాకపోవడం ఇటు ఆశ్చర్యానికి అటు అనుమానానికి దారితీస్తుంది.
పంచాయతీ సిబ్బందికి, మన ఫీల్డ్ అసిస్టెంట్ గారికి, పత్రికా మిత్రులకు, ఇతర ప్రజలకు, గ్రామ సభకు చేసినటువంటి ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేటి సమావేశపు ఎజెండా 2024-25 సంవత్సరము తేదీ 1-4-2024 నుండి 31-3-2025 సంవత్సరం వరకు జమలు ఖర్చులు చదివి వినిపించడం గురించి. నెక్స్ట్ గ్రామ పంచాయతీ నిధులు, జనరల్ నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు, ప్రస్తుత నిల్వలు, ప్రతిపాదిత పనులు, ప్రభుత్వం వారి
సచివాలయ సిబ్బందికి, మా గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ గ్రామ సభలో ముఖ్యంగా కొన్ని పెద్దలు మనకి కొన్ని సలహాలు చెప్పడం జరిగింది. మన ఎస్కోట మెయిన్ సెంటర్ దేవి కోడల్లోని చలివేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పారు. వీలైనంత వరకు అది మా చేతిలో ఉన్నది కాబట్టి మేము అది దాన్ని చేయగలుగుతామని చెప్తున్నాం. అలాగే పెన్షన్స్ కోసం చాలామంది పెన్షన్స్ రాలేదని వృద్ధులు చాలామంది మాకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దానికోసం అది ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తాము. మాకైతే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మే నెలలో స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. మేము కూడా పెద్దలతో మాట్లాడి దానికోసం కూడా ఒక నిర్ణయం తీసుకుంటామమ్మా. అలా కాకుండా మన ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర ఎప్పటి నుంచో పోల్స్ లేవు, చాలా ఇబ్బంది పడుతుందని 2 పోల్స్ కావాలని చెప్పడం జరిగింది.
సార్ నమస్కారం సార్.
వాటి కోసం కూడా మాట్లాడి పంచాయతీలో వేయిస్తాం. అలాగే మన జాషువా చెప్పినట్టు సీతంపేటలోని కింద ఏరియాలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు వాటర్ ఎక్కువ రావాలని ట్యాప్స్ అన్ని వాళ్ళు ఇప్పేయడం వల్ల ఏమవుతుందంటే పైన ఉన్న వాళ్ళకి నీళ్ళు రావడం లేదు. ఆ ట్యాప్లన్నింటికి వెల్డింగ్ చేయించి వాల్స్ వేయడానికి కూడా తీర్మానం చేయడం జరిగింది. త్వరలోనే పని పూర్తి చేస్తాం. అలా కాకుండా రమేష్ గారు కూడా చెప్పారు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ పడితే అక్కడ తవ్వేసి ట్యాప్లు వేయడానికి అన్నీ చేస్తున్నారు. మనుషులు ఉంటే అక్కడ వేస్తున్నారు, లేకపోతే లేదు. వాళ్ళందరితో డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం. అది కాకుండా మన సీతంపేట వాటర్ ట్యాంక్ ఉందండి, అది చాలా కొంచెం శిథిలావస్థలో ఉంది. వాటిని పెచ్చులు పడిపోవడం అన్ని జరుగుతున్నాయి. దానికోసం కూడా పంచాయతీ తీర్మానం చేయడం జరిగింది. మొన్నటి వరకు పుణ్యగిరిలో కూడా వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. ఆ పనుల వల్ల అవ్వలేదు. 2-3 రోజులు ఆ పని కూడా స్టార్ట్ చేస్తాం. అలాగే కొన్ని ఏరియాలో డ్రైన్స్ కావాలి, రోడ్లు కావాలని అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. మా పరిధిలో ఉన్నవైతే మేము తప్పకుండా చేయడం జరుగుతుంది. ఇంకేమైనా కొంచెం ఎక్కువ అమౌంట్ అయినట్లయితే ఎన్ఆర్జీసీలో కానీ మండలంలో కానీ ఇంకేమైనా నిధులు తీసుకుని వచ్చి చేయడానికి ప్రయత్నిస్తాం. ఈ కార్యక్రమానికి వచ్చిన సూర్యారావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మొత్తం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.